మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఓపెన్ ప్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి ఘట్కేసర్, నియర్ బై బొక్కోనిగూడ, వరంగల్ హైవేకి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 91 square yards, north east corner bit అండి ఇది. ఈ ముందు మనకి ఇటు ఈస్ట్ సైడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్డు అండ్ ఇటు నార్త్ సైడ్ కూడా 20 ఫీట్ రోడ్ అండి. హౌజెస్ ఉన్నాయి. 91 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ టోటల్గా చాలా లో ప్రైస్ అండి. 20 ల్యాక్స్కి మనకి ఈ ప్లాట్ అనేది వస్తుంది, అండర్ ఘట్కేసర్ మున్సిపాలిటీ. మీరు హౌజెస్ చూడొచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.